హాయ్ అండి, పుల్ల పుల్లగా ఉండే మామిడికాయతో పులిహోర చాలా బాగుంటుందండి. సీజనల్గా దొరికే మామిడికాయతో పులిహోర చేసుకోండి. నేను హాఫ్ కేజీ రైస్కి మీడియం సైజు మామిడికాయను పుల్లగా ఉందండి, ఇది తీసుకున్నాను. పై లేయర్ మొత్తం తీసివేసి చిన్న చిన్నగా తురుముకొని పక్కన పెట్టుకోండి. మామిడికాయను ఒక కేజీ రైస్కి రెండు మామిడికాయలు అయితే సరిపోతుందండి తురుము. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పోపులోకి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులోకి ఎండుమిర్చిని కూడా వేసుకోండి. పచ్చిమిర్చి తినే వాళ్ళైతే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయండి. అలానే తగినంత పసుపును వేసుకొని పోపును దోరగా వేయించుకోవాలి. కల్మాకును కూడా యాడ్ చేయండి. రైసును పుల్లలు పుల్లలుగా వండుకొని చల్లార్చుకోవాలండి. పోపులోకి ముందుగా రెడీ చేసుకున్నటువంటి తురుముని పోపులో వేసి ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేదాకా అటు ఇటు కలుపుకోవాలి. రైస్కు సరిపడా సాల్ట్ అనేది ఈ పోపులో యాడ్ చేయండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని, చల్లార్చుకున్న రైస్ని మనం పోపులో మామిడికాయ తురుములో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఉప్పు, తురుము, పులుపు అనేది ఈ రైస్కి బాగా పట్టించాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వీటికి పోపు యొక్క ఫ్లేవర్ అనేది రైస్కు పట్టివ్వాలండి. ప్లీజ్ మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నింటినీ వాచ్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. పోపు మొత్తం రైస్కి పట్టించి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటిలో అందరికీ ఈ రెసిపీ నచ్చుతుందండి. ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు అందించండి. Thank you for watching my channel Sukku twenty seven. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.